అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మమాటకు స్వాగతం. మన ఆనంద నిలయానికి సంధ్య, రమ్య, సాకేత్, సౌమిత్, షన్నుబాబు అందరూ వచ్చేసరికి ఇల్లంతా కళకళలాడిపోతూ ఉన్నదండి. సందడి సందడి అనమాట. అయితే సమ్మర్ హాలిడేస్ కదండి, వాళ్ళకి విడిగా చదువుకోవటం ఇటువంటి పనులు కూడా ఉండవు పిల్లలకి. మా పిల్లలకేమో ఇంటి దగ్గర వాళ్ళ బాధ్యతలు, వాళ్ళ పనులు అసలు ఒక మిషన్ లాగా పనిచేస్తూ ఉంటారండి. అందుకనే ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి పనులేమీ చెప్పను. వాళ్ళు ఏదన్నా సరదాగా ఈ కూర వెరైటీదమ్మా నేను వండుతాను అంటే వండటమే, అంతే అండి. అలానే వాళ్ళు వచ్చినప్పుడు డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అనేది నేను న్యాచురల్ లాగ్లానే ఇది వీడియో పెట్టేసేస్తున్నానండి. అలానే నిన్న సిప్ గురించి వీడియో పెడితే ఇంకా అందులో డౌట్లు అడుగుతూ ఉన్నారు. ఎస్బీఐ అందరికీ తెలిసిన బ్యాంకే కదమ్మా, చక్కగా ఒకసారి వెళ్ళి కనుక్కోండి. జీవితానికి ఉపయోగపడే ఏ ఒక్క విషయాన్ని కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదు. నేను చెప్పిన తర్వాతనే వెళదాము అనే ఇది పెట్టుకోవద్దు. చక్కగా మీరు బ్యాంకుకి వెళ్ళండి, మీకున్న డౌట్లన్నీ అడగండి. ఓ మంచి పనిని త్వరగా స్టార్ట్ చేయండి. ఎందుకంటే సిప్పులో మనీ దాయటం అనేది అది ఇంత అంత అని కాదు, ఇన్ని రోజులు అన్ని రోజులు అని కూడా కాదండి. మీ ఓపిక మేరకు చక్కగా దాయటం నేర్చుకుంటే మనకి ఎగస్ట్రా ఖర్చులు కొంచెం ఏమన్నా ఉన్నా చేతిలో డబ్బులు ఆడుతూ ఉంటే ఖర్చు పెడుతూ ఉంటాం. ఆటోమేటిక్గా ఇటువంటి ఏమన్నా కట్టుకున్నప్పుడు డబ్బులు ఖర్చు పెట్టడం తగ్గించేస్తామన్నమాట అండి. అందుకనే నేను ఒకటికి పదిసార్లు మీకు చెప్తూ ఉంటాను. మా పిల్లలకి ఎలా చెప్తానో మీకు కూడా అలానే చెప్తూ ఉంటాను అనమాట అండి. ఇక ఈరోజు ఉదయమే నేను లేచానండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మా వారు మా మరిది గారు ఇట్లా లెగుస్తూ ఉన్నారు. కానీ వాళ్ళందరూ లేచే ముందే నేను కొద్దిగా నా పనులన్నీ చూసుకుని ఫస్ట్ పైకెక్కి చిలకలకి ఫుడ్ వేసి, కొంచెం టైం ఉదయం ఉంటుంది కాబట్టి ఇక్కడ కూర్చునే మీకు నాలుగు మాటలు చెప్పేస్తున్నాను అనమాట అండి. వీడియో ఇక్కడి నుంచే చేస్తూ ఉన్నాను అనమాట. గార్డెన్ గ్లైడర్ ఉంటుంది కదండి, అందులో కూర్చుని ఈ వీడియోకి మాటలేవో చెప్పుకుంటూ ఉంటాను అనమాట అండి. ఈ పైన ఉన్న రూమ్లోనే పిల్లలు కూడా పడుకుంటున్నారు. అంటే వాళ్ళు లేట్ నైట్ వరకు అల్లరి చేసుకుంటూ పడుకుంటారు, అందుకనే ఇక్కడికి వచ్చేసి పడుకుంటున్నారండి. తలుపు కొట్టాను అనుకుని ఇదిగోండి పిల్లలంతా ఇక్కడ పడుకున్నారు. పడుకోలేము. ఇంకొకడేడి ఆటో ఒకడు ఉన్నాడా? ఓహో సరే. అదిగో సంజు సాకేతు పైన పడుకున్నారు, రమ్ము షన్ను దిగువన, వీడు ఒకడు పరుపేసుకుని ఇక్కడ పడుకున్నాడు. పైన ఏసీ అది అంతా ఉంటుంది. ఏసీ ఆ పైన.
పిన్ని గారు అంతా శుభ్రం చేసేసి వెళ్ళిపోయారు. ఇంకా కిందకి వెళ్ళి ముగ్గు అది వేసుకుందాం. ఈవేళ ఏంటి పెందలాడే వచ్చేసావు పరదేశి?
బేగనే అయిపోయిందండి. కింద పోలేమండి.
నువ్వు ఇటు తిను, అటు వెళ్ళకు. పొద్దున్నే చూడండి చిలకమ్మలు కనిపిస్తున్నాయా మీకు? అదిగోండి ఎలా తింటుందో. అదిగో కనిపిస్తున్నాయా చిలకమ్మలు చూసారా? ఇదిగోండి ఇటు ఫీడర్లో ఇలా తింటుందండి. తింటుంది. ఇటువైపు చూడండి తింటుంది. పని వాళ్ళది. అలా చూడండి, ప్రేమ్ బాబు జిమ్కి వెళ్ళిపోతున్నాడు. ఈరోజు మార్నింగే చూడు ఎంత ఎండ వచ్చేసిందో, ఎంత ఎండ వచ్చేసిందో. రాత్రి వర్షం పడింది, అందుకని ఉదయమే ఆరున్నరకే ఇంత ఎండ వచ్చేసిందండి. పారిజాతం చెట్టు కింద కృష్ణయ్య బొమ్మని తీసిన తర్వాత ఇంట్లో ఉన్న ఏదో అమ్మాయి బొమ్మ ఉంటే అది పెట్టాను అనమాట. చంటి బిడ్డతో ఉన్న అమ్మాయి బొమ్మ పెడితే మా పిల్లలేమో ఇక్కడ అది సూట్ అవ్వలేదు అని తీసేసి మళ్ళీ వరండాలో పెట్టేశారండి. అంటే నేను బయటికి వెళ్ళినప్పుడు కూడా అలా చూస్తూనే వెతుకుతూనే ఉంటున్నాను కృష్ణయ్య విగ్రహం మంచిది అంటే మనసుకి నచ్చింది దొరకాలి కదండి. అందంగా కనిపించే కృష్ణయ్య కోసం వెతుకుతూ ఉన్నాను. అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అయినా పర్లేదండి, అట్లానే తీసుకుందామని అనుకుంటున్నా. ఎందుకంటే అలా ఖాళీగా ఉంచే కన్నా ఏదో ఒక బొమ్మను తెచ్చి అక్కడ పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో మన వాళ్ళేమో దేవుడి బొమ్మలు రకరకాలు చెప్పారు. శివపార్వతుల్ని పెట్టమని, వినాయకుడిని పెట్టమని, పంచముఖ ఆంజనేయ స్వామిని పెట్టమని ఇలాగా చెప్తూ ఉన్నారు కదా. అంటే పలానా బొమ్మే అని అనుకోవట్లేదండి నేను. మనసుకి నచ్చింది ఏదైనా పెడదామని అనుకుంటూ ఉన్నాను అనమాట. బయటికి వెళ్ళినప్పుడల్లా మాత్రం కృష్ణయ్య బొమ్మ కోసమే వెతుకుతానండి. నా కళ్ళు ఆ కృష్ణయ్య కోసమే వెతుక్కుంటూ ఉంటాయి. అంటే మనది బృందావనం లాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. మీరు అన్నట్టుగా మంచి బొమ్మ ఏదన్నా దొరికితే అదే తెచ్చి పెడతానండి. ప్రస్తుతానికైతే ఆ రాయి అలా ఖాళీగా ఉండటం నాకు నచ్చలేదండి. ఏదో వెల్తిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ప్రస్తుతానికున్న ఆ అమ్మాయి బొమ్మనే తెచ్చి పెట్టేశాను అనమాట. అది మామూలుగా ఇట్లా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్దే అండి, రోడ్డు మీద ఎక్కడో తీసుకున్నాను అనమాట. అమ్మాయి బొమ్మ అదే పెట్టాను చూడండి. ఏమైనా అంత నిండుదనంగా లేదండి. ఎలాగైనా కృష్ణయ్య ఉంటే ఏంటో ముగ్గుకి రెండు వెంపులా కృష్ణయ్య చూసుకుంటున్నట్టు ఉండేది. కృష్ణయ్య కాకపోయినా ఏదన్నా విగ్రహమైనా సిమెంట్దే కొనటానికి ప్రయత్నిస్తానండి. ప్రస్తుతానికైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లోనైనా సరే కృష్ణయ్య బొమ్మ దొరికితే, ఏదైనా బొమ్మ దొరికితే తెచ్చి ఇక్కడ పెట్టేస్తానండి. ఉదయమే నాకుండే పనుల్లో కొంచెం ఈ పనులు కూడా ఉంటాయండి ఒక్కోసారి. ఈ కృష్ణయ్య దగ్గర, తులసమ్మ దగ్గర, బుద్ధుడి దగ్గర దీపం పెట్టుకునే అనమాట. ఈ ప్రమిదలు అవి రెండు సెట్లు ఉంటాయి. ఒక్కోసారి తోమి ఉండవు, నేను తోముకోవాల్సి వస్తుంది అనమాట. ఉదయం చేసే పనుల్లో ఇవి ఒకటి ఉంటాయి నాకు. అందుకనే ఈ శుద్ధంది వాడతానండి. ఇదైతే ఈజీ అనమాట. స్ప్రే చేసేస్తే ఇట్లా స్ప్రే చేసి ఉంచితే ఒక నిమిషం ఆగి వస్తే నీట్గా వచ్చేసేస్తాయి, కడిగేసుకోవటమే అంతే. ఇదిగోండి ఇడ్లీ పెట్టేశాను. పిల్లలు లేచేసరికి కొంచెం వేరుశనగ గుళ్ళు వేపేసి పచ్చడి చేద్దాము అని చెప్పి ఇదిగోండి గుళ్ళు కొబ్బరి పచ్చడి. నాకు చెక్కలు డీపర్లో ఉంటాయి అన్నమాట అండి. ఒకటి తీసి ఇదిగోండి నీళ్ళల్లో వేస్తే కరుగుద్ది. తల్లి రావే కొల్హాపురి మహాలక్ష్మి కైలాస పార్వతి మైరు భీమవరంలోనున్న మా ఊళ్ళమ్మ వరిగేడు దానమ్మ తాళపూడమ్మ సోమాలమ్మ జయశక్తి శివశక్తి నవశక్తి భవశక్తి హరిశక్తి భైరవి శాంబ జంబూకేశ్వర మందు అఖిలాండేశ్వరి పట్టిన దెయ్యాన్ని వదిలించరావే. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం అండి. అమ్మవార్ల అన్ని పేర్లు ఏ ఏ ఊళ్ళలో, ఏ ఏ గ్రామాల్లో ఏ ఏ అమ్మవారు కొలువై ఉన్నారు అని గ్రామ దేవతల పేర్లు మొత్తం అన్నీ వస్తాయి అన్నమాట అండి. ఈ పాట నేను తరచూ వింటూ ఉంటాను. మీకు తెలుసా అండి ఈ పాట గురించి? నళిని గారు యాక్ట్ చేశారండి. సినిమా పేరు నాకు గుర్తులేదు కానీ మొత్తం గ్రామ దేవతల అన్ని పేర్లు ఇందులో వచ్చేసేస్తాయి అన్నమాట. మీకు తెలిస్తే గనక సినిమా పేరు తెలిస్తే తప్పకుండా చెప్పండి. పిల్లలకి ఈరోజు నిన్ను కాదు కాదు ఈరోజు వెన్నపూస చేస్తున్నానండి. పిల్లలు వచ్చారు కదా, కొంచెం నెయ్యి ఎక్కువ వాడతారనమాట. సరే, పొద్దు పొద్దున్నే చేసేసామనుకోండి, ఉదయమే చేస్తే వెన్న బాగా వచ్చినట్లు అనిపిస్తుంది అనమాట, మధ్యాహ్నం అలా కన్నా కూడా అని. అందుకనే ఉదయమే ఈ పని పెట్టుకున్నా. ఒక తిప్పు తిప్పి కొంచెం నీళ్లు పోసి తిప్పితే
ఏదో ఊరు చాలా దూరం నుండి వచ్చారు.
ఇదిగోండి ఇదిగోండి వెన్నపూస ఇలాగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి వెన్నం చేసేసి కొంచెం ఉదయమే కాబట్టి మనకి ఇట్లాగా శుద్ధలాగా వచ్చేస్తుంది అనమాట. అమ్మయ్య, వెన్న పొయ్యి మీద పెట్టేశాను. ఇక నెయ్యి అవుతుంది పిల్లల కోసం అన్నమాట అండి. ఇక నా పని నేను చూసుకుంటా, స్నానపానాదులు కానిచ్చుకుని. ఇదిగోండి నెయ్యి కాగుతుంది. సాధారణంగా ఏదన్నా కిచెన్లో వర్క్ చేసేటప్పుడు, వంట చేసేటప్పుడు ఇది ఆన్ చేస్తూ ఉంటాం కదా, కానీ నెయ్యి కాసేటప్పుడు మాత్రం చిమ్నీ ఆన్ చెయ్యమన్నమాట. ఎందుకంటే ఈ నెయ్యి కాగే వాసన ఇల్లంతా పడుతుంది, మంచి నెయ్యి వాసన వస్తూ ఉంటుంది అనమాట అండి. దాక ఎలా ఉందని అనుకోకండి, ఇవన్నీ నెయ్యి కాసే దాకలు అనమాట, అంతే. నాకు వరం వచ్చేసరికి లేట్ అవుద్దండి, పదిన్నర పదకొండు అయిపోతుంది. ఇంతలోకి నరసమ్మ వస్తే నరసమ్మతో ప్రస్తుతానికి అంట్లన్నా తోము పెట్టమ్మా అని చెప్పి నరసమ్మతో చేయిస్తున్నానండి. ఇదిగోండి నెయ్యి అంతా కూడా కాగిపోయింది. కొంచెం మెంతులు వేసాను అంతే, అడుగున ఇంకా కట్టేసాను అనమాట. ఇల్లంతా కూడా ఈ నెయ్యి వాసన మొత్తం అనమాట మంచి గుమ్మని వస్తూ ఉంటుందండి.
యత్వా జాతాశ్వం విపదేశన శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ వెంకటేశ్వర స్వామి.
धेनुभिः चतुष्षष्टिकलाविद्यामूर्तिभिः श्रुतिमस्तकैः रत्नसिंहासने साधु द्वीपिचर्मसमायुधे तत्राष्टदलपद्मस्य कर्णिकायां सुशोभने वीरासने समासीनं लम्बदक्षपदाम्बुजम् ज्ञानमुद्रां पुस्तकं वा वराभीतिकरं हलम् पादमूलसमाक्रान्त महाभस्मारवैभवम् रुद्राक्षमालाभरणभूषितं भूतिभासुरम् गजचर्मोत्तरीयं च मन्दस्मितमुखाम्बुजम् सिद्धवृन्दैर्योगिवृन्दैर्मुनिवृन्दैर्निषेवितम् आराध्यमानवृषभम् अग्नीन्दुरविलोचनम् पूरयन्तं कृपादृष्ट्या गुमस्तानाश्रिते जने एवं विभावयेधीशं सर्वविद्याकलानिधिम्। ॐ।
ఇలా చూడండి, లేచి వచ్చారు, వచ్చి మళ్ళీ ఇక్కడ పడకేశారు. చిన్నదేమో ఏదో ఫోన్ చూసుకుంటుంది. అమ్మా టిఫిన్లు చేతురు కానీ రండి అమ్మా.
మేము హాలిడేకి వచ్చాం, వెకేషన్కి వచ్చాము.
వెకేషన్కి వచ్చారంటండి. ఏం లేదు, తింటం పడుకోవటం అంతే చేస్తారట. కనీసం తినండి, తిని పడుకోండి. పిల్లలు మళ్ళీ పైకి ఎక్కినట్టున్నారు, చిలకలు అయ్యి వస్తాయని వాళ్ళు పైకి ఎక్కేశారు. అమ్మా లేకండి తల్లులు. చెయ్యదు నాన్న, వెళ్ళు.
ఏం చేయదు అది, ఏం చేయదు.
మనయ్య ఏమి చెయ్యు, రోజు వచ్చి కదా.
టెంకను మాత్రం బయటకు వదిలేసింది. చూసావా షన్ను, పండు తినేసి టెంకను బయటకు పడేసింది. ఊసేస్తుంది.
చెప్తావా? నేను చెప్తావా?
కౌ రైడింగ్ చేస్తావా చందు?
రైడింగ్ అని అడుగుతుంది.
చెప్పు, ఎప్పుడు వచ్చావు? కౌకి చెప్పు, నేను నిన్న వచ్చాను అని.
అవి షన్ను వంక చూస్తున్నాయంట. ఈ రెండు ఎంత లవాడేసుకుంటాయి, మళ్ళీ నువ్వు కొట్టేసుకుంటాయి అప్పుడే. మళ్ళీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని చెప్పి లవ్వులు.
కొట్టుకుంటూ కాలికి తగిలేసి ఇరిగిపోతు ఇరిగిపోతాడు ఇంకా.
ఏ తగలదు.
నేను.
ఇరుక్కుపోతాడంట.